Hi friends, welcome back to the channel. హైదరాబాద్లో bike taxi చేస్తే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, వన్ డేకి 1000 రూపాయలు ఎర్నింగ్ చేయగలమా, నెలకి ఎంత ఎర్నింగ్ చేయొచ్చు అని చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ అన్నీ మీరు చూస్తూనే ఉన్నారు కదా. మీలో కొంతమంది అన్న నేను వైజాగ్లో bike taxi చేయాలి అనుకుంటున్నాను, సో నాకు వైజాగ్ 100 కిలోమీటర్లు ఉందన్న, వైజాగ్ రావాలా హైదరాబాద్ వచ్చి bike taxi చేయాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో వైజాగ్లో bike taxi చేస్తే రోజుకి 1000 రూపాయలు ఎర్నింగ్ చేయగలనా అని చెప్పి అడుగుతున్నారు. అందుకో నేను మీకోసం హైదరాబాద్ నుంచి వైజాగ్ అయితే వచ్చాను. bike taxi చేసి ఇవాళ ఎర్నింగ్స్ అయితే మీకు చూపిస్తాను. నేనైతే 1000 రూపీస్ ఛాలెంజ్ అయితే చేయబోతున్నాను. ఈరోజు 1000 రూపీస్ ఎర్నింగ్ చేయగలనా లేదా, ఈ వైజాగ్లో ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీకైతే చూపిస్తాను. మీలో ఎవరైనా ఈ వైజాగ్లో bike taxi చేయాలనుకుంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకైతే హెల్ప్ అవుతుంది.
ఎస్, ఫైనల్లీ ఆన్ డ్యూటీకి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం 9:40 అవుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా rapido ఓపెన్ చేస్తున్నా. ఆల్రెడీ నేను రిజిస్ట్రేషన్ అయితే అయ్యాను. ఇక్కడ చిన్న బటన్ ఉంది, దీనిపైన ట్యాప్ చేస్తే మనం కంప్లీట్గా లాగిన్లోకి అయితే వచ్చేస్తాం. ఇక్కడ సిటీ ఏరియా అయితే కనిపిస్తుంది. ఈ మార్క్ అయితే ఉంది కదా లైన్, ఆ లైన్ ఆ మార్క్ లోపల ఉంటేనే మనకి ఆర్డర్లు అయితే వస్తాయి. వావ్, సూపర్ కదా. ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. Pickup location 1.1 kilometre, drop location అయితే షో అవ్వట్ల. ఆర్డర్ యాక్సెప్ట్ చేసిన వెంటనే I'm on the way అని చెప్పి ఒక నోటిఫికేషన్ కస్టమర్కి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ గో టు పికప్ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేసి ఇక్కడ రూట్ మ్యాప్ చూసుకోండి. అలాగే పికప్ లొకేషన్ ఎంత దూరం ఉంది అనేది కూడా చూసుకోండి. 1.1 కిలోమీటర్ పికప్ లొకేషన్ చూపిస్తుంది. డిస్టెన్స్ అక్కడికి వెళ్ళడానికి 3 మినిట్స్ అయితే చూపిస్తుంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక్కడ నుంచి పికప్ లొకేషన్కి అయితే మూవ్ అయిపోదాం. వైజాగ్ సిటీ బాగుంది భయ్య, నిజానికి చాలా బాగుంది. హైదరాబాద్తో పోల్చుకుంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ లేదు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. పికప్ లొకేషన్కి విత్ ఇన్ ఒక 2-3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఫైనల్లీ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమరే కాల్ చేస్తున్నాడు. ఏ సిటీలో ఉన్నా సరే కామన్గా వచ్చే ప్రాబ్లం ఒకటే భయ్య, పికప్ లొకేషన్ కరెక్ట్గా పెట్టట్లేదు, పెట్టిన లొకేషన్లో కస్టమర్ ఉండట్లేదు. అదే ప్రాబ్లం ఇక్కడ కూడా ఫేస్ చేస్తున్నాను. కస్టమర్ని పిక్ చేసుకునేటప్పుడు కస్టమర్ దగ్గర ఓటీపీ తీసుకోండి. ఫైనల్గా కస్టమర్ని నేనైతే పిక్ చేసుకున్నా. రైడ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి అరౌండ్ 7 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే చూపిస్తుంది. ఈ 7 కిలోమీటర్కి కమిషన్ ఎంత కట్ అవుతుంది, మనకి ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది ఈ ట్రిప్ ఎండ్ అయ్యాక మీకైతే చూపిస్తాను. ఫైనల్గా కస్టమర్ సార్ని డ్రాపింగ్ అయితే చేసేసాను. ట్రిప్ అనేది ఎండ్ చేద్దాం. ఫస్ట్ ట్రిప్ కంప్లీట్ చేసిన తర్వాత ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది. ఎందుకంటే మన వైజాగ్ సిటీలో bike taxi చేస్తే సర్వైవ్ అవ్వగలమా లేదా అనేది తెలియాలి కదా.
ఫస్ట్ ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసాం. ఫస్ట్ ట్రిప్లో మనం ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసామో చెప్తే మీరైతే షాక్ అయిపోతారు. 7 కిలోమీటర్లు ట్రావెల్ చేసాం. ఈ 7 కిలోమీటర్కి నాకు అక్షరాల 38 రూపాయల ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. నేనైతే 7 కిలోమీటర్కి అప్రాక్సిమేట్లీ ఒక 60 రూపీస్ అనేది ఎక్స్పెక్ట్ చేశాను. 60 వచ్చినా సరిపోతుంది మన వైజాగ్ సిటీలో అనేసి. బట్ 60 రూపీస్ అయితే రాలేదు. మనం కౌంటింగ్ చేద్దాం.